Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము నేను ప్రొద్దునుండి ఈవినింగ్ వరకు చేసినటువంటి వంటల గురించి చూపిస్తున్నాను. ముందుగా దేవుడి ప్రసాదం కోసం చెప్పి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు నువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది నువ్వుల ఉండల కోసం చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీలో మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పుకి నేను ఒక ముప్పావు కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నాను. వేసుకుని వాటిని కూడా కాసేపు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టడం వల్ల ఒక ముద్దలాగా వస్తుంది. తర్వాత వీటిని మనం ఉండలుగా చుట్టుకోవాలి. మనకు కావాల్సినటువంటి సైజు లోపల ఉండలుగా చుట్టుకోవాలి. ఇవి నాకు కరెక్ట్గా ఈ చిన్న కప్పుకి నాకు ఏడు ఉండలు మాత్రమే అయినాయి. ఈ దేవుడి నైవేద్యం కోసం చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, మనకు కావాల్సిన సైజు సైజు లోపల చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మనం ఈరోజు చేసినటువంటి వంటల గురించి చూద్దామండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా ముందుగా అటుకులు పోపు వేశాను, అటుకులు ఉప్మా చేశాను. అది ఎలాగో చూద్దాము. దానికోసం ముందుగా అటుకులను శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై కానివ్వాలి. తర్వాత కొన్ని పల్లీలను వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కావలసినంత ఉప్పును కూడా వేసుకోవాలి. మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కరిగిన తర్వాత తరిగి ఉంచుకున్నటువంటి కొత్తిమీర ఆకును కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కాస్త వేగేంత లోపల మనం కడిగి పెట్టుకున్నటువంటి ఈ అటుకుల్ని తీసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మనం బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయ్యేంత వరకు, ఉప్పు కారం అంతా పట్టేంత వరకు కూడా వీటికి బాగా కలుపుకోవాలి. బాగా వేగనివ్వాలి. కొంచెం మంట మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, అటుకుల ఉప్మా రెడీ అయిపోయినట్టే. వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈరోజు చేసినటువంటి అటుకుల ఉప్మా ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. తర్వాత నేను బెండకాయ ఫ్రై చేస్తున్నా. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం తరిగి ఉంచుకున్నటువంటి బెండకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకుంటూ మూత పెడుతూ తీస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఏమీ వేయడం లేదు. నేను ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాస్త పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగే సిమ్లో పెట్టుకొని మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. తర్వాత దంచి ఉంచినటువంటి వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇది కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై కానివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి.
వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందే కారం వేస్తే మాడిపోతుంది కాబట్టి దాదాపు ఉడికిన తర్వాత వేస్తున్నాను. తర్వాత మనకు కావాల్సినటువంటి సాల్ట్ కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఒక ఐదు నుండి పది నిమిషాల లోపల ఇది డ్రై అయిపోతుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది చివరిగా వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నేను ఆయిల్లో వేయకుండా చివరిగా వేస్తున్నాను. ఇది కాసేపు కలుపుకొని ఒక రెండు నిమిషాల తర్వాత కావాల్సినంత కొత్తిమీర ఆకు చల్లుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత చివరగా నైట్ డిన్నర్ కోసం చెప్పేసి నేను పన్నీర్ దోశ చేసుకున్నాను. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. దోశ పిండిని తీసుకొని ప్యాన్ మీద ప్యాన్ బాగా వేడెక్కాక ఆయిల్ వేసుకొని దోశ వేసుకోవాలి. తర్వాత నేను ఇంతకుముందు చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడిని వేస్తున్నాను. వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ నేను వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కాల్చుకోవాలి. అంతే అండి. ఇది నేను ఇందులో ఉల్లిపాయలు ఏం కూడా వాడట్లేదు. ఓన్లీ పల్లి పప్పుల పొడితో పాటు పన్నీర్ మాత్రమే వేసాను. తర్వాత నేను చట్నీతో దీన్ని తీసుకుంటాను, అందుకే ఇంతే వేసాను. ఇది కూడా చాలా లైట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోయేటువంటి దోశ రెసిపీ చూడండి. ఇలాగే మిగతా దోశను కూడా వేసుకోవాలి. అంతే అండి, పన్నీర్ దోశ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.